ఈరోజు మా కోడళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్న చూపెట్టండి. ఏది అసలు ఫస్ట్ కోడలు లేరు. ఈ వీళ్ళే అమ్ము చిన్న కోడలు, తర్వాత పవిత్ర పెద్ద ఆమె. ఓకే, చూపెట్టండి.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకేమున్నాయి ఇక్కడ విశేషాలు?
ఇక్కడ చిక్కుడు చెట్టు చూడండి ఫ్రెండ్స్, అది మీరు ఎప్పుడు చూడరు యాక్చువల్గా.
చిక్కుడు చెట్టు అయితే మనకి చిక్కుడు చెట్టు కనిపిస్తుంది. ఇగో చూపిస్తా లైవ్లో. ఇట్లా పెద్దగా ఉంటాయి గింజలు. ఒకసారి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చాలా బాగుంది.
మామను చూపించు
ఇగో మా మను ఇక్కడ ఈ విలేజ్లో మను హైలైట్ ఇక్కడ. ఎందుకంటే ఆయనతో ఒకసారి మాట్లాడేమనుకో షార్ట్స్, నెక్స్ట్ షార్ట్స్ కూడా వస్తాయి, ఎగ్దమ్ ఉంటాయి.
మను మాడలు అంటారు అందరూ.
టమాటా తోటన ఇక టమాటా తోట కూడా పెట్టారు, చామంతి చెట్లు.
లే టమాటాలు, చామంతి.
ఇంకా మన పేరు ఇప్పుడు కనిపిస్తుంది మీకు. ఏంటి
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బర్రెలు ఉన్నాయి.
బర్రెలు ఇది ఏంటిది?
మీరు
ఏంది ఇది చిన్నది? మరి ఇది ఇంకా అది చిన్నదంటే ఇది
ఇక్కడ అందరూ Barrela Manu Barrela Manu అంటారు.
ఒక మంచంగిన వేసుకొని ఇక్కడ మంచిగా సెట్ కావచ్చు. నిమ్మలంగా మటన్ చికెన్ వండుకొని కూర్చున్నామంటే ఈ నీడ కింద, ఈ నీడ కింద.
వాడొక డైలాగ్ అన్నాడు, సపడేకి ఇల్లు కట్టుకో.
ఏమన్నాడు? నాకు కట్టిస్తావా మరి? సరేంట. ఇగో సిమెంట్ దీపం అంటాడు, ఇల్లు కట్టిస్తారంట.
వస్తుంది ఫ్రెండ్స్ మా పెద్దమ్మ.
ఇంకేముంది
మామ చింతకాయలు పైన చింత చెట్టు పెట్టుకొని చింతకాయల గురించి చెప్తలేం మనం.
పట్టుకురా, చూపెట్టరా.
ఫ్రెండ్స్ ఇగో చూడండి చింతకాయలు అసలు ఎంత బాగుంటాయి తెలుసా.
మనకేమో సిద్దిపేటలో కానీ చింతకాయలు వెళ్ళి కొనుక్కుంటాం మార్కెట్లో. ఇది చూడు, చింతకాయలు డైరెక్ట్ వచ్చి ఇటు కింది నుంచే, ఇంత కష్టపడాల్సిన పని కూడా ఏం లేదు. తెంపేసుకున్నా అంతే.
ఇంకొకటి పైన
ఇది పురుగు పట్టిందంట. అన్ని నిజాలు చెప్పొద్దు పోటీ, తెంపినామంటే తెంపినట్టు ఉండాలి. ఇగో
మామ
ఇది కూడా పురుగే ఉంది.
ఏది పైన బాగున్నాయి,
పైన మంచిగా ఉంది తెంపు.
అమ్మా ఇదిలే.
ఫ్రెష్.
ఇట్లా చించు నాకు ఈ మామ అది నేను తింటా.
ఇదేమో ఎరుగుతలేదు, ఇప్పటిదాకానే ఎరిగేటి వచ్చినాయి. ఇదేమో అవన్నీ చూపెట్టు. అది ఇగో ఇది చూడు, ఇది
ఇది ఫ్రెండ్స్, ఇది ఇంకా చిన్న బర్రె. అగో దాని అక్కడ ఉందా దాని కూతురు ఇది.
మను మను ఇట్రామ్మ.
ఇక్కడ మా మామయ్య విలేజ్ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు.
ఇగో ఈ పైన అందుకో, ఇంకా పైన, ఇంకా పైన భయపడినకి సరిపోతుంది.
అయితే ఇక ఫ్రెండ్స్ చింతకాయ.
ఇదో వస్తలేదమ్మా.
ఓకేనా, ఇక వెళ్దామా? పిలుస్తారా?